ఏం కొట్టలేదు. అల్లు అర్జున్ యాక్టింగ్ ఇరగ తీశాడు. ఏ అవార్డు
అసలు అల్లు అర్జున్ పూనకాలే బ్రో. అసలు ఇంకా అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ ఆ గంగమ్మ తల్లి జాతరది ఆ గొంతు పోయింది అసలు. ఇంకా ఇంకా చెప్పేది లేదు బ్రో. చాలా అంటే చాలా బాగుంది సినిమా. సూపర్ ఉన్నాయన్న. యాక్షన్ చేసి అది చెప్పేది అవసరమే లేదు, అసలు తగ్గేదే లేదు అసలు.
సూపర్ సినిమా సూపర్ ఉన్నది. ఎలివేషన్ మీద ఎలివేషన్ వస్తున్నాయి.
చాలా బాగుంది.
సినిమా చాలా బాగుందన్న, అందరికి రికమెండ్ చేస్తున్నా చూడాలని. ఒకసారి చూసిన తర్వాత డిసైడ్ కండి.
బాగుంది బాగుంది బాగుంది.
ఎలా ఉందన్న మూవీ?
రప్ప రప్ప అంటే
ఎలా ఉందా మూవీ? ఎలా ఉందమ్మా?
ఎలా ఉందమ్మా?
యావరేజ్ ఉందా?
ఎలా ఉందమ్మా?
అల్లు అర్జున్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఎలా ఉంది తమ్ముడు?
అల్లు అర్జున్ యాక్టింగ్ ఎలా ఉంది?
అంటే 3 hours ఉంది, ఏమన్నా బోర్ అనిపించిందా మీకు?
Pushpa 3.
Okay,
Pushpa 3 the rampage.
అన్ని బాగున్నాయి అన్న, పక్కా ఫుల్ ఎంజాయ్ చేస్తాం. 3 hours 3 hours 20 minutes అని మనకి ఎక్కడ అనిపించదు, ఎక్కడ అసలు టైం. ఎంట్రీ సీన్ కానీ బాగుందన్న.
ఓకే, గంగమ్మ జాతర హైలైట్ గా చెప్పుకున్నారు కదా, అలా అనిపిస్తుంది.
అది కొంచెం సస్పెన్స్ ఉంటేనే అందరు చూసే వాళ్ళకి కానీ బాగుంటుంది అన్న.
అన్న ఫస్ట్ పార్ట్ బాగుందా, సెకండ్ పార్ట్ బాగుందా?
అన్న ఫస్ట్ లేదు, సెకండ్ లేదు, రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయా అన్న? పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ అనొచ్చా?
International block buster hit అన్న.
అన్న ఫైనల్ గా అన్న రేటింగ్ ఏం చేస్తావు?
అది
5 out of
5కి 5.
ఓకే, బాగానే ఉంది.
Classic super. అరాచకం చంపేసిరన్న సినిమా అయితే.
బాగుంది.
మూడో పార్ట్ ఉంది, ప్రకాష్ రాజ్తో ఉంటుంది, జగబాబుతో ఉంటుంది సినిమా. హైలైట్ ఫిలిం అన్న. సెకండ్
ఫస్ట్ హాఫ్ ఒక లెక్క అయితే సెకండ్ హాఫ్ మొత్తం సినిమానే చేంజ్ చేసేసింది. నెక్స్ట్ లెవెల్ ఉంది సెకండ్ హాఫ్ అయితే మొత్తం.
అసలు 3 hours 21 minutes అసలు బోరే కొట్టదు మనకి. 1000 crores loading. Part 3 ఉంది, కన్ఫర్మ్ చేశారు లోపల. Song super, fight super, BGM Thaman అన్న, డిఎస్పీ అన్న మాస్, అన్ని అన్ని మస్తు ఉన్నాయి.
జాతర అసలు
అసలు మాస్ జాతర, జాతర మాస్. ఇగో ఎక్కిపోయింది మొత్తం.
అసలు peak of commercial cinema. Sukumar mark cinema. Spoilers లేవు. సెకండ్ హాఫ్
అసలు సినిమాలో ఒక పిక్ చేయడానికి కూడా ఒక్కటి కూడా ఛాన్స్ కూడా లేదు. అసలు ఒక మూమెంట్ ని పిక్ చేసి దీన్ని ఇట్లా బ్యాడ్ గా నెగిటివ్ గా రోల్ చేద్దామని పిక్ చేయడానికి లేదు. నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా.
సినిమాలో సూపర్ అంటే బాగుందన్న.
పక్కా
ఉందన్న. సూపర్ అన్న, సూపర్.
ఆవ కొట్టిండు అసలు, ఏమన్నా కొట్టిండా, వేరే లెవెల్లో కొట్టిండు. సూపర్. ఆస్కార్ రావచ్చు భయ్య, వెళ్తుంది, ఖచ్చితంగా వెళ్తుంది భయ్య. మళ్ళీ National అవార్డు వస్తే తప్పు లేదు. సూపర్ ఉంది సినిమా అయితే, వేరే లెవెల్. జాతర ఎపిసోడ్ ఇంటర్వెల్ సీన్ భయ్య, ఇంటర్వెల్ సీన్ తర్వాత మళ్ళీ జాతర సీను, సూసేకి సాంగ్ అయితే వేరే లెవెల్. సూపర్ అసలు సినిమా వేరే level. Super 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 super. నేను మళ్ళీ మార్నింగ్ బుక్ చేసుకుని మళ్ళీ మార్నింగ్ షోకి వెళ్తున్నా. పాన్ ఇండియా మొత్తం మొత్తం అయిపోతుంది. నార్త్లో అయితే ఇంకా బట్టలు చింపేసుకుంటారు వాళ్ళు. మా సినిమా అసలు ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్య, ఎంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేను. అయితే ఏదో ఉంటుంది అనుకున్నా కానీ ఇంత ఎక్స్పెక్ట్ చేయలే. సూపర్ అసలు సూపర్. నేను న్యూట్రల్ ఆడియన్ అట్లాంటి నాకే గొంతు పోయిందంటే ఆలోచించండి. Super super super.
ఇంకెవరికైనా వచ్చే ఛాన్స్ కూడా లేదు, ఛాన్సే లేదు మనోడిదే.
500 కోట్లు గ్రాస్.
బాక్స్ ఆఫీస్ బద్దలైపోద్ది.
నార్త్ కాదు, సౌత్ కాదు, ఈస్ట్ కాదు, వెస్ట్ కాదు, ఇండియా మొత్తం షేక్ అయిపోద్ది. Mark my words, India మొత్తం షేక్ అయిపోద్ది.
world Pushparaj super super tight screenplay, full elevations, అసలు ఎక్కడా డిప్పే లేదు. సూపర్ మూవీ, బోర్ లేదు ఏం లేదు, ఫుల్ మీల్స్ సూపర్ అన్న. అల్లు అర్జున్ ఏంటన్న తోపన్న super. Climax fight mind blowing, unbelievable.
Super super
Super super. జై జై బన్నీ.
సినిమా సూపర్ హిట్ అసలు.
రప్ప రప్ప ఒక్కటే రప్ప రప్ప.
గంగమ్మ తల్లి జాతర అసలు.
ట్రోలర్స్ కి ఇంత ఇంత సినిమా చూస్తే అర్థమవుతుంది ఇంత ట్రోలర్స్ కి. మా భయ్యా వచ్చాడు, మా భయ్యా.
రప్ప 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 రప్ప.
అస్సలు తగ్గలే. జై పుష్ప. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అస్సలు తగ్గలే. ఒక్కొక్క ఫైట్ ఒక్కొక్క diamond. Everyone have to watch. అసలు ఒక్కొక్క ఎలివేషన్ ఒక్కొక్క ఎలివేషన్ మించి ఉంది, చాలా బాగుంది. National అవార్డు, ఆస్కార్, ఏ అవార్డులు వస్తే అన్ని మా బాయ్కే. జై బాయ్, జై bye.
South Indian movies లో ఇట్లాంటి fight sequence I have never seen. చాలా యూనిక్ గా ఉంది. Definitely try. నాకైతే ఏమనిపించలేదు భయ్యా, మీరు మాత్రం ఆల్ the best. Epic.
Epic, unpredictable. First half తర్వాత scale just went up and up and స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలివేషన్, నా వాయిస్ కూడా పోయింది. ఎలివేషన్
సినిమా చూసిన తర్వాత నెక్స్ట్
చెప్తున్నా, ట్రోలర్స్ ఒకటే మాట చెప్తున్నా, ట్రోల్స్ కాదన్నా, సినిమా చూసి మాట్లాడమని.
ట్రోల్స్ వచ్చినాయి కదన్నా,
ట్రోల్స్ వాళ్ళకి తెలియక చేసి ఉంటారన్న. సినిమా చూసిన తర్వాత మీరు మాట్లాడండి. నెక్స్ట్ సినిమా
శవాలు లేస్తాయని సెన్సార్ బోర్డు ఇచ్చింది. ఆల్రెడీ శవాలు లేచినాయి. ఈ రోజు December 5 night show వరకు శవాలు లేస్తూనే ఉంటాయి. ఎందుకంటే సినిమా అలా ఉంది కాబట్టి చూసి చెప్తున్నా. ఎవరైతే ట్రోలర్స్ ఉన్నారో సినిమా చూసి మాట్లాడమను. సెన్సార్ బోర్డు ఏమిచ్చింది? శవాలు లేస్తాయని ఇచ్చింది. ఆల్రెడీ సీట్లలో శవాలు లేచినాయి. ఆడియన్స్ కూడా శవాలు లేసి జై బన్నీ! అన్నా ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. 2 డేస్ ముందు ఆల్రెడీ పని చెప్పిండు యూసఫ్గూడలోనే, బాహుబలి ఇంకో RRR అన్నాడు. RRR కాదు కదా, ఇంకో బాహుబలిని పుష్ప 2 బ్రేక్ ఈవెన్ దాటుతుంది 100% రాసి పెట్టుకోండి.
రేటింగ్ అంటే ఎంత ఇస్తారు మేడం? రేటింగ్ అంటే ఎంత ఇస్తారు? 5 out of 5 out of rating ఎంత ఇస్తారు? 5. ఓవరాల్ సినిమా బాగా అనిపించిందా?
సినిమా బాగుంది, ఎంజాయ్ చేయొచ్చు, సూపర్ ఉంది.
1000 రూపాయల టికెట్ వర్తేనా అమ్మా?
1000 రూపాయలు కాదు, కోటి రూపాయలు పెట్టినా ఓకే.
అంతేనా? అంత బాగుందా మ్యామ్?
అంటే మేము ఎంజాయ్ చేసాం. మేము ఇంట్లో రోజు ఫుల్ టైం జాబ్ చేస్తుంటాం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. అలాంటప్పుడు ఈ దీనికి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేసాం. ఒక ఫ్యామిలీ చూసేటట్టు ఉంది.
ఓకే, సాంగ్స్ ఎలా అనిపించాయి మేడం?
సాంగ్స్ ఇది ఉందా అది ఉందా అని కాదు, మనం ఫుల్ భోజనం తిన్నట్టు ఫుల్ ఉంది.
అంటే మాస్ సినిమా అనొచ్చా? మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్.
ఫ్యామిలీ Entertainment అన్నట్టే. నేను సినిమా ఎలా ఉందంటే మనం హోటల్కి వెళ్ళి అందరితో కలిసి ఎలా ఎంజాయ్ చేస్తాము ఫుడ్, అలా ఎంజాయ్ చేసినట్టు చేసాం.
అంటే మరో బ్లాక్ బస్టర్ మూవీ అనుకోవచ్చా?
ఓకే, ఆల్ ఓవర్ ఇండియాలో అవుతుంది.
ఓకే అమ్మా, thank you.
Okay, Allu Arjun is my own family అనుకుంటున్నాను, మా బ్రదర్గా అనుకుంటున్నాను. ఓకే.
ఫాజిల్ ఇద్దరు పోటీ పడి నటించారు. అల్లు అర్జున్ రిచ్గా కూడా ఉంది పిక్చరు, బాగుంది. సెకండ్ హాఫ్ ఏమైందంటే ఫహద్ ఫాజిల్ని పక్కన పెట్టి స్టోరీలోకి బాగా తీశారు అది. ఇంకొకటి ఏంటంటే ఇందులో నెగిటివ్ పాయింట్, ఎట్లయినా సరే ఎర్రచందనం చేసి కోట్లు ప్రతి సినిమాల్లో ఇప్పుడు what ever maybe అది లక్కీ ఇది కానీ అన్నీను తొందరగా కావాలంటున్నారు. తొందరగా డబ్బులు సంపాదించడం అనే ట్రెండ్ని మాత్రం ప్రజల్లో నుంచి తీసేసి కష్టపడితేనే పైకి వస్తారనేది అది బాగుంటుంది. ఇంతటితో ఆపేస్తే బాగుంటుంది. ఎప్పుడు కూడా చివరిలో పెళ్లితో శుభం పడినటువంటి సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. అట్లా ఆపకుండా మళ్ళీ పుష్ప 3 చేస్తే మాత్రం బోర్ అవుతుంది.
యాక్టింగ్ అసలు నేను ఏ సినిమాలో ఎంత బాగా చూడలేదు, అంత బాగా చేశారు ఈ సినిమాలో మాత్రం.
పార్ట్ 1 బాగుందా, పార్ట్ 2 బాగుందా?
2 బాగుంది, 2 ఇంకా చాలా బాగుంది 1 కంటే.
2 చాలా బాగుందా మేడం? అంటే 1000 రూపాయలు టికెట్ వర్తేనా?
ఖచ్చితంగా.
రిపీటెడ్ ఆడియన్స్ వస్తారా అండి ఈ సినిమా?
ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా.
రేటింగ్ ఎంత ఇస్తారు?
5 ఇస్తాను.
పార్ట్ 3 ఏమైనా ఎండ్ ఇచ్చారా?
హింట్ ఏమి ఇవ్వలేదు, సస్పెన్స్లో ఆపేశారు.
ఒక పోస్టర్ లో పార్ట్ 3 అని బ్యాక్ సైడ్ ఉంది.
పార్ట్ 3 జస్ట్ పోస్టర్ అంతే, అది ఇంకేమీ ఇవ్వలేదు. జస్ట్ లీడింగ్ కింద ఇచ్చారు. హింట్ ఏమి ఇవ్వలేదు, ఎవరు వస్తారు ఏమీ జస్ట్ సస్పెన్షన్ కింద ఇచ్చారు. బాగుంది, చాలా బాగుంది.
ఆడియన్స్ ఏం చెప్తారు?
ఖచ్చితంగా చూడొచ్చు మూవీ.
పుష్ప పార్టీ తీసుకున్నాడా లాస్ట్?
ఉందండి, ఉందండి.
ఉంటుందా?
రప్ప రప్ప నేషనల్ లెవెల్ పెర్ఫార్మెన్స్ అన్న, నిజం చెప్తున్నాను సరే. ఫస్ట్ హాఫ్ చింపేసాడు, సెకండ్ హాఫ్ వైల్డ్ ఫైర్ అన్న. రప్ప రప్ప సీన్ ఉంటుంది, పూనకాలే చెప్తున్నాను కదా. నేషనల్ లెవెల్ పెర్ఫార్మెన్స్, ఎవడైనా అసలు అలాంటి సీన్లు తీస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ ఆడికి.
సినిమా ఫుల్ అంటే నేషనల్ వైడ్గా
చాలా అసలు నెక్స్ట్ లెవెల్ అన్న. ఎక్కడ అసలు అనుకున్నాను చాలా డివియేషన్స్ వెళ్తాయేమో అని, అస్సలు ఎక్కడ తగ్గలేదన్న.
ఫస్ట్ కంటిన్యూ చేసిండు మంచిగా.
అక్కడక్కడ కలుపుకుంటూ ముందుకెళ్ళాడు అంతే. ఎక్కడ నీకు డీవియేషన్స్ కానీ 10 నిమిషాలు బోర్ కానీ ఎక్కడ ఫీల్ చేయలేదు. 3 గంటల సినిమా అంటే ఏమో అనుకున్నాను కానీ నెక్స్ట్ లెవెల్ చింపాడు అన్న.
అంత టైం కూడా ఏమనిపించలే.
ఏదన్నా అస్సలు అనిపించలే.
అంత టైం కూడా ఏమనిపించలే,
జాతర ఫైట్ అయితే ఉంటుంది అసలు, నిజం చెప్తున్నారు, సీటులో జొలుకుతారు అంటే ఎక్స్ప్రెషన్స్తోనే తీసుకెళ్తాడు సినిమాని.
ఫహద్ ఫాజిల్
ఫహద్ ఫాజిల్ కూడా మంచి మంచి రోల్ చేశాడు, చాలా మంచి రోల్.
పార్టీ తీసుకున్నాడా మరి?
పుష్పలే అంతే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.